ఇంకొకరికి తెలియాలి కూటమి ప్రభుత్వం అంటే ఏంటి అనే విషయం. ఒక పేపర్ పెట్టుకొని, ఒక ఛానల్ పెట్టుకొని దాంట్లో అబద్ధాలు రాస్తూనే ఉంటారు. గతంలో కూడా రాశారు, ఇప్పుడు కూడా గతంలో రాస్తూనే ఉంటారు. వాళ్ళకి అర్థం కాల, జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కాల, జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ కి అర్థం కాల. ఆ బ్యాచ్ అంతా ముఖ్యమంత్రి ఎలా ఉంటే ఆ బ్యాచ్ అలా ఉంటుంది. దోచుకోవడం, దోచుకోవడం, దాచుకోవడం. అప్పుడేమో దోచుకోవడం, దాచుకోవడం, ఇప్పుడేమో అభివృద్ధిని చూసి విషం కక్కుతున్నారు, దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఎక్కువ మాట్లాడితే రపరపా నరుకుతామంటారు, వాళ్ళ కారు కిందే వాళ్ళ కార్యకర్తలు తొక్కుకుంటూ పోతారు. మరి చంద్రబాబు నాయుడు గారు రైతు కష్టాలు తెలిసిన వ్యక్తి, రైతు బిడ్డగా తెలిసిన వ్యక్తి. ఈ రోజు రైతాంగాల గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే అర్హతే జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. రైతు పేరు మీద పార్టీ పెట్టుకుని 5 సంవత్సరాలు రైతు ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు. మరి గతంలో 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు ఏం చేశారో చర్చించడానికి అసెంబ్లీకి రావడానికి సిద్ధమా అనేది సభాముఖంగా మీకు అడుగుతున్నాను. ఒక పక్క రైతుల కోసం కావచ్చు, మహిళల కోసం కావచ్చు, యువత కోసం కావచ్చు, మరి ఏ డిపార్ట్మెంట్ వారైనా వారు చర్చించడానికి సిద్ధమైతే అసెంబ్లీకి రమ్మనండి. కనీసం పులివెందుల ప్రజల కోసమైనా ఆయన అసెంబ్లీకి రమ్మని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను, ఈ మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాను. మరి వలస పక్షులు కూడా కావచ్చు, వలస పక్షులు కూడా ఇక్కడ మంత్రులుగా పనిచేశారు. వారి డిపార్ట్మెంట్ కూడా మరి చర్చించడానికి సిద్ధమైతే ప్లేస్ వాళ్ళు డిసైడ్ చేసినా సరే మేము డిసైడ్ చేయడానికి సిద్ధమని వాళ్ళు 5 ఏళ్ళుగా వాళ్ళ డిపార్ట్మెంట్ లో ఏం పనిచేశారు, మా డిపార్ట్మెంట్ లో మేము 15 నెలల్లో ఏ విధంగా నియోజకవర్గాన్ని, శాఖల్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తామో చర్చించడానికి సిద్ధమైన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఆ పక్క YCPకి మేము కూటమి ప్రభుత్వం ఎలా ఉందో అనే విషయం తెలియాలి. ప్రజలు కూడా ప్రతి ఒక్కరికి, కూటమి కార్యకర్త ప్రతి ఒక్కరూ ఈ సూపర్ 6 పథకాలు ప్రజల్లోకి వెళ్ళాలన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. కాబట్టి ఈ రోజు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మన రాష్ట్రం అభివృద్ధి పరుగులు పెడుతుంది. మన నియోజకవర్గం అభివృద్ధి గోరంట్ల మండలంలో నీరు సమస్య ఎక్కువ, సాగునీరు తాగునీరు సమస్య ఎక్కువ. మరి ముఖ్యమంత్రి గారితో కూడా చెప్పాం, ఖచ్చితంగా గుడిపల్లి రిజర్వాయర్ మనం పూర్తి చేసుకుంటాం, గోరంట్ల కూడా సాగునీరు తాగునీరు అందిస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. తాగునీరు ఇంటింటికి కూడా ఎలాగో ఇస్తాం, కానీ సాగునీరు కూడా కావాలి. కాబట్టి గుడిపల్లి రిజర్వాయర్ పూర్తి చేసుకుంటాం.
ఖచ్చితంగా మన ప్రభుత్వం, ఎందుకంటే గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేసింది మనం. ఈ రోజు రాయలసీమలో సాగునీరు తాగునీరు అందించింది అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తూ, కాబట్టి మనం ఎంతో నిబద్ధతతో పనిచేస్తున్నాం. కొంతమంది వలస పక్షులు, YCP నాయకులు మన మీద విషం ప్రార్థిస్తున్నారు కాబట్టి మనం దాన్ని సరైన కౌంటర్ ఇవ్వాలి. కాబట్టి ప్రతి ఒక్క విలేజ్ లోనూ మీరు చర్చ జరగాలి. ముఖ్యంగా తల్లికి వందనం అందజేశాం, స్త్రీ శక్తి పథకం అందజేశాం. మరి స్త్రీలకు బ్యాంకుల ద్వారా కావచ్చు, వెలుగు ద్వారా కావచ్చు, ఈ రోజు మా ప్రతి ఒక్క మహిళని మనం ఎంటర్ప్రైనర్ గా తయారు చేయాలనుకుంటున్నాం. కాబట్టి ముఖ్యంగా స్త్రీలు కూడా ఎక్కువగా రావాలి. వాళ్ళు రావడానికి ఇంట్రెస్ట్ గా ఉన్నారు. మా వాళ్ళు మీరు అవకాశం ఇవ్వండి, అవకాశం ఇవ్వండి. బస్సుల్లో మాకు కూడా అవకాశం ఇవ్వండి. ఫ్రీ బస్ ఎట్లా ఇచ్చాం, ఇప్పుడు మీటింగ్ కూడా మా మహిళలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. నాకు ఫోన్ చేశారు, అక్కడ మాకు సపరేట్ బస్సు పెట్టి ఎక్కడ వాళ్ళు ఎక్కనీరు అంటున్నారు. కాబట్టి మీరు కూడా మా సోదరి సోదరి మనులని అందరినీ తీసుకొని పూర్తి చంద్రబాబు నాయుడు గారి స్పీచ్ అయిపోయే వరకు మనం అందరం ఉండి మళ్ళీ మనం తిరిగి రావాల్సిందిగా కూడా కోరుకుంటున్నాం. అదే విధంగా మరి మనం 11 గంటలకంతా మీకు పొద్దున్నే బస్సులు వచ్చేస్తాయి. 11 గంటలకంతా మనం కియా బంక్ దగ్గర భోజనం అరేంజ్ చేసాం. హిందూపూర్ నియోజకవర్గానికి, మరి మడకశిర నియోజకవర్గానికి, మన నియోజకవర్గానికి నేను అక్కడే భోజనం అరేంజ్ చేశాను. కాబట్టి అందరూ భోజనం చేసుకుని మనం మీటింగ్ వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తాం. కాబట్టి అందరూ ఓపికగా ఉండి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలపాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. కొంచెం లేట్ అయింది, ఎందుకంటే పెనుగొండ ఈరోజే, మెడికల్ కాలేజ్ ఈరోజే, రొద్దము పరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చాము. కాబట్టి లేట్ అయింది, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి కనుక్కొని పోవాలి. కాబట్టి మీరంతా మీ పనిలో ఉండండి. మరి మన పరిశీలకులకు ఆయనకి ఇష్టమైన మండలం మీరు అందరూ మాట్లాడేశారు. I think లీడర్లు అందరూ మాట్లాడారు, పరిశీలకులు కూడా మాట్లాడారు. అన్నా, జిల్లాలోనే అతిపెద్ద మండలం మాది, నియోజకవర్గంలో మరి అతిపెద్ద మండలం, సుమారుగా 65,000 ఉన్న మండలం అన్న. ఒక పక్క అగ్రికల్చర్ కి మాదే ఫస్ట్, ఇండస్ట్రీకి మాదే ఫస్ట్, రియల్ ఎస్టేట్ కి మాదే ఫస్ట్, మెజార్టీ కూడా మాదే ఫస్ట్. ఏ సభలకు రావాలన్నా గోరంట్లే ఫస్ట్. అధికారం రాకముందు ఏ సభ ఏ మీటింగ్ పెట్టినా గోరంట్ల నుంచి స్వచ్ఛందంగా వస్తారు. మరి అధికారం వచ్చిన తర్వాత కూడా ఏ చిన్న మీటింగ్ పెట్టినా కూడా ఒక జన సముద్రం లాగా ఉంటుంది. మరి గోరంట్ల మండల లీడర్లు, కేడర్, కూటమి నాయకులు ఆ విధంగా అందరూ కలిసి మేమంతా పనిచేస్తున్నాం. మరి మీరు ఇచ్చిన టార్గెట్ అయితే మాకైతే తక్కువే. వాస్తవానికి మీరు మా నియోజకవర్గానికి 20,000 ఇచ్చారు, అది మాకు చాలా తక్కువ. ముఖ్యంగా మా గోరంట్లకి ఇచ్చింది మీరు టార్గెట్ 8,000 ఇచ్చారు సపరేట్ గా, అదే తక్కువే. ఖచ్చితంగా కూటమి ఫస్ట్ మీటింగ్ ఇది. రాష్ట్రంలోనే ఈ 15 నెలల్లో కూటమి ప్రభుత్వం చేస్తున్న స్టేట్ ప్రోగ్రామ్ ఫస్ట్ ప్రోగ్రామ్. మరి నాకు తెలిసి జిల్లాల్లో మరి దగ్గరుండే వాళ్ళు ఉండొచ్చు కానీ, దగ్గరుండే మండలాలు ఉండొచ్చు కానీ, ఎక్కువగా మా నియోజకవర్గంలో గోరంట్ల నుంచే ఎక్కువగా వస్తారని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మరి ఈ 15 నెలల్లోనే మనం ఎన్నికల సమయంలో మాట ఇచ్చాం, ఆ మాట నిలబెట్టుకున్నారు మరి చంద్రబాబు నాయుడు గారు, మరి కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారికి ఉమ్మడి అనంతపురం జిల్లా అంటే చాలా ఇష్టం, మీకు అందరికీ తెలుసు. గతంలో 3 సార్లు ముఖ్యమంత్రి చేసినప్పుడు కూడా మా జిల్లాకే ఎక్కువగా వచ్చారు, ప్రతిపక్షంలో కూడా మా జిల్లాకే ఎక్కువగా వచ్చారు, మళ్ళీ ముఖ్యమంత్రి అయినా కూడా మన జిల్లాకే ఎక్కువగా వచ్చారు. మరి ఇప్పుడు నాయకులు చూసాం, తల్లిని చెల్లిని తోలిన చూసాం, బాబాయిని గొడ్డలు కొడుతున్న నాయకులను చూసాం, రాష్ట్రాన్ని దోచుకున్న చూసాం. కానీ మన డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, ఈ రాష్ట్రం రాక్షసుల చేతుల్లో పోకూడదని మన ముఖ్యమంత్రి గారు జైల్లో అక్రమ అరెస్ట్ అయినప్పుడు నేను సైతం మీ రాష్ట్రం కోసం మీ అందరితో కలిసి జర్నీ చేస్తానని చెప్పిన గొప్ప నాయకుడు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. మరి మన ముఖ్యమంత్రి గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం వస్తున్నారు. మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు గారు కూడా మన జిల్లాకు ఫస్ట్ టైం వస్తున్నారు. కాబట్టి మనం సూపర్ 6 సూపర్ హిట్ ప్రోగ్రాంలు ఎన్నో చేశాం. సూపర్ 6 తో పాటు చెప్పని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చేశాం. గతంలో వాళ్ళు 5 ఏళ్ళుగా చేయలేనివి మనం 15 నెలల్లో చేసి చూపించాం. పెన్షన్ కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, ఉచిత ఇసుక, ఎక్సైజ్ పాలసీ, దీపం 2, ఎన్ఆర్జీఎస్ ద్వారా రోడ్లు, డ్రైనేజ్ రోడ్లు, సీసీ రోడ్లు, అంతేకాకుండా మరి ఎన్నేళ్ళుగా నిలిచిపోయిన మన మార్కెట్ రోడ్డు, భూమిని బ్రిడ్జ్ కావచ్చు. మరి ఇంకా దగ్గరలోనే మనం మంచినీటి ఇంటింటికి కొలాయి ఇస్తామన్నాం, అవి కూడా దగ్గరలో భూమి పూజ చేస్తాం. మరి కొన్ని సీసీ రోడ్లు కూడా భూమి పూజ చేస్తున్నాం. దగ్గరలోనే మనం హౌసింగ్ ఇస్తున్నాం, కొత్త రేషన్ కార్డు ఇచ్చాం, కొత్త విడో పెన్షన్ కూడా మనం దగ్గరలో ఇవ్వబోతున్నాం. తెలుగుదేశం కార్యకర్త కానీ కూటమి కార్యకర్త కానీ కాళ్ళు వేసుకుని జనాలు లేకపోయే సత్తా ఒక కూటమి నాయకత్వం ఉందన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన మాట చెప్పి మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. కాబట్టి మీరు ఈ ఎందుకు ఇంత తొందరగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ మీటింగ్ పెట్టారంటే 14, 19లో మనం అభివృద్ధి చాలా చేశాం, కానీ చెప్పుకోలేకపోయాం. మనం చేసిన అభివృద్ధిని చెప్పుకోలేకపోయాం. ఈరోజు గత ప్రభుత్వం చేసిన 10 లక్షల కోట్ల అప్పులు కట్టుకుంటూ ఏ డిపార్ట్మెంట్ చూసినా అప్పులే, ఆ డిపార్ట్మెంట్ అప్పులు కట్టుకుంటూ వాళ్ళు పెట్టి పెట్టిపోయిన బిల్లులు కట్టుకుంటూ పిల్లలకి భోజనం కరెంటు బిల్లులు ఒక పక్క కట్టుకుంటూ ఫీజు రియంబర్స్మెంట్ కట్టుకుంటూ ఈ రోజు మనం సూపర్ 6 పథకాలు అమలు చేస్తూ ఆర్ఎంపీ రోడ్డు ఒక పక్క, ఎన్ఆర్జీఎస్ రోడ్డు ఒక పక్క, హైవే ఒక పక్క, మరి పోలవరం ఒక పక్క, ఒక పక్క అమరావతి ఒక పక్క, ఈ రోజు పొలం పెంచింది కావచ్చు, పల్లె పండగ కార్యక్రమాలు కావచ్చు, ఈ రోజు మనం ప్రజల్లోకి ధైర్యంగా వెళ్ళగలుగుతున్నాం అన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మనం అందరం గ్రామాల్లో చర్చ జరగాలి. అందరం బయలుదేరి చంద్రబాబు నాయుడు గారికి, మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు గారికి, మరి మన డిప్యూటీ సీఎం గారికి, మరి ఈరోజు సూపర్ 6 సూపర్ హిట్ ఈ నెల జరగబోయే 10వ తారీఖు సభకు మన నియోజకవర్గానికి సీనియర్ నాయకులు చంద్రబాబు నాయుడు గారితో బాగా పరిచయం ఉన్న వ్యక్తి, ఏ విధంగా అయితే రాష్ట్రం గురించి ఎప్పుడు జీవీ ఆంజనేయరావు గారు చర్చిస్తూ ఉంటారు, అదేవిధంగా అసెంబ్లీని ఒక క్రమశిక్షణగా నడుపుతూ మమ్మల్ని అందరినీ అసెంబ్లీలో క్రమశిక్షణగా తప్పుతూ గంట లేటుగా వచ్చినా ఎందుకు లేటుగా వచ్చారని వెంటనే మాకు ఫోన్ వస్తుంది. మరి చీఫ్ విప్గా మరి అసెంబ్లీ అయిపోయిన తర్వాత మనందరం ఒక నాటకం చూసాం. ఎప్పుడు నవ్వలే చంద్రబాబు నాయుడు గారు, ఎప్పుడు అని నా పవన్ కళ్యాణ్ గారు నవ్వుతుంటారు. మరి ప్రభుత్వం వచ్చి అభివృద్ధి ధ్యేయంగా 24 అవర్స్ రాష్ట్రం అభివృద్ధి రాష్ట్రం అభివృద్ధి పరుగులు పెడుతున్నా అసెంబ్లీ అయిపోయిన తర్వాత ఒక సమావేశం పెట్టి ఒక డ్రామా పెట్టారు. ఆ డ్రామా జీవి ఆంజనేయులు గారు దాంట్లో జీవించారు. స్వయంగా ప్రజల్లోనూ కార్యకర్తలకి లీడర్లకి ఎలా ఉంటుందని ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మర్చిపోలేని విధంగా జీవితంలో వాళ్ళు ఎప్పుడూ అంతగా నవ్విండరు. అంత నవ్వించి మమ్మల్ని అందరినీ క్రమశిక్షణ నడుపుతూ వినుకొండ శాసనసభ్యులుగా వినుకొండ నియోజకవర్గానికి కూడా అభివృద్ధి నన్ను కూడా తీసుకెళ్లారు. అభివృద్ధి అంటే వాళ్ళందరి దగ్గర నుంచి నేను చూసి నేర్చుకోవాలి. మరి ఆ నిధులు ఎక్కడి నుంచి తెచ్చారో తెలియదు కానీ వినుకొండలో ఇప్పుడు వేయడానికి రోడ్లు లేవు. 5 ఏళ్ళు వాళ్ళు వెళ్ళారు, ఇప్పుడు వేయడానికి రోడ్లు లేవు. ఆ విధంగా నియోజకవర్గాన్ని మరి అసెంబ్లీని మమ్మల్ని అందరినీ ఏకతాటిపై మనకు ముఖ్య పరిశీలకుడిగా వచ్చిన జీవి ఆంజనేయులు గారికి, అదేవిధంగా మన పరిశీలకులు ఎన్నికల ముందు నుంచి సవితమ్మ ఎన్నికలు ఎలా చేసుకోగలదు, సవితమ్మ ఏజెంట్లు పెట్టుకోగలదో లేదో, మరి సవితమ్మ ఎలక్షన్ సరిగా జరుపుకుంటుందో లేదో అని ఎంతో అనుభవకులైన మన రాయల్ నరసింహరావు గారు అప్పుడే సరే, ఇప్పుడు కూడా నియోజకవర్గంలో మంత్రి అయింది కదా, కార్యకర్తలతో సరిగా ఉంటా ఉందా లేదా, పనిచేస్తా ఉందా లేదా, అభివృద్ధి చేస్తా ఉందా లేదా అని ఇప్పుడు కూడా మనకు ప్రజల పరిశీలకులు రాయల్ నరసింహరావు గారికి చాలా స్వార్థపరుడు. మరి ఇక్కడ నాయకులు కూడా నరసింహన్న, ఇక్కడ నాయకులు కూడా చాలా నిబద్ధతతో కూడా మీ నాయకులు అందరూ పనిచేస్తారు. మీరు గోరంట్ల మండలమే నేను చూసుకుంటానమ్మా అన్నారు, మీకు గోరంట్ల మండలమే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. మరి మీరు అన్న ఏం కావాలన్నా అన్ని ఏర్పాట్లు చేస్తారు. Thank you. అన్ని ఇక్కడే ఉంటారు ఈ రోజు నుంచి 10వ తారీఖు వరకు అన్న గోరంట్ల మండలమే కాబట్టి మీరు అన్నను కోఆర్డినేట్ చేసుకోవాల్సిందిగా మండల కన్వీనర్లు, కూటమి నాయకులు, మండల కమిటీలు అందరికీ తెలియజేస్తూ thank you. జై హింద్, జై తెలుగు. ఇక్కడే ఉంటారు. రాఘవ, మీ సమస్య ఏదైనా కమ్యూనికేషన్ ఉంటే హరీష్, మీరు ఇద్దరిని మీరు కోఆర్డినేట్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.